నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల జరుగుతూ ఉన్న పరిణామాలు మరియు పరిస్థితుల నేపథ్యంలో కువైట్కు వచ్చే వారిని సోషల్ మీడియాలో కొంతమంది కువైట్కు ఎవరు రావద్దని చెప్పేసి, కువైట్ దేశం ఏ ఒక్క ప్రవాస కార్మికుడికి సురక్షితమైన దేశం కాదని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆర్టికల్ 18 మరియు ఆర్టికల్ 20 వీసా కలిగిన ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్కు రాకపోవడమే మంచిదని చెప్పేసి, ఎందుకంటే ఈ యొక్క ప్రవాస కార్మికులను కువైట్లో వాస్తా ఎక్కువగా వాడి వాళ్ళను తొక్కేస్తూ ఉన్నారని చెప్పి కువైట్ వాసులు అలాగే మిగతా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో భారతీయులతో నాటకాలు ఆడుతూ ఉన్నారని చెప్పి ఎవరు కువైట్కు రావద్దని చెప్పి కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో వాస్తా అనేది ఏదైతే ఉందో ఆ యొక్క భూతం కువైట్లోని భారతీయ కార్మికుల జీవితాలతో ఆడుకుంటూ ఉంది. దయచేసి ఎవరు కువైట్కు రావద్దు. కువైట్కు వచ్చే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోవాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. మరి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం జరుగుతూ ఉన్న ఈ యొక్క వ్యాఖ్యలపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కువైట్లో వాస్తా ఉండడం వల్ల, ముఖ్యంగా కఫీలు వ్యవస్థ ఉండడం వల్ల కువైట్లో ఉన్న ఇళ్లల్లో పనిచేసే కార్మికులు కానీ బయట పనిచేస్తూ ఉన్న కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాస్తా పెట్టేసి చాలా మంది ప్రవాసులను శ్రమదోపిడికి గురి చేస్తూ ఉన్నారు. వాళ్లకు జీతాలు ఇవ్వడం లేదు. అలాగే ప్రశ్నిస్తే గాని వాళ్ళ పైన దాడులు చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళను చంపను కూడా చంపివేస్తూ ఉన్నారని చెప్పి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్కు వెళ్లి వచ్చిన వారు కూడా కొంతమంది ఇటీవల కాలంలో ఇటువంటి వ్యాఖ్యలు చేయడంతో అయితే కువైట్కు వెళుతూ ఉన్నవారు 1కి 2 సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. నిజంగా కువైట్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.